హలో అండి అందరు ఎలా ఉన్నారు బాగున్నారా ఇవాళ శొంటి కషాయం పెడుతున్నా అండి ఎక్కువ జలుబు దగ్గు ఎక్కువ కఫం ఎక్కువగా ఉంటే ఇట్లా ఒకసారి చేసుకొని తాగండి ప్రతి అసలు ఏంటంటే ముక్కులు ఎంత మూసుకుపోయి ఉన్నా సరే కొంతమంది టాబ్లెట్స్ అవన్నీ వాడుతూ ఉంటారు కదా ఎంత టాబ్లెట్స్ వాడినా కూడా జలుబు అనేది తగ్గదండి అసలు ఇట్లా చేసుకొని ఒకసారి రెండుసార్లు తాగారంటే కషాయం చాలా సింపుల్గా చాలా ఈజీగా చే చేసుకుందాం రండి ఫస్ట్ ఒక సొంటి తీసుకున్నాను సొంటి ఒక కొమ్మ తీసుకున్నాను తర్వాత కొన్ని మిరియాలు వేసుకున్నాను నేను మూడు గ్లాసులకు సరిపడా చేస్తున్నాను అనమాట చూడండి బాగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి ఇట్లా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత మనము ఎక్కువ మిక్సీలో పట్టుకొని కూడా మనం ఒక బాటిల్లో బాక్స్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా వేడి నీళ్ళలో మనం డైటింగ్ కోసం అట్లాగా కొంతమంది వేడి నీళ్ళు తాగుతూ ఉంటారు కదా ఆ వేడి నీళ్ళ కొంచెం సొంటి వేసుకొని తాగినా కూడా మనకి ఎంతో అంటే అన్నం తిన్నా కూడా అరవకుండా అట్లా ఉంటుంది కదా అది కూడా బాగుంటుందనమాట చూడండి నేను ఒకటిన్నర గ్లాసు నీరు వేసాను ఒకటిన్నర గ్లాస్కి చూడండి ఒక్క స్పూన్ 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 వేసినమాట చూడండి ఇవన్నీ కూడా బాగా మరగాలండి బాగా మరిగిన దాకా మనం నాలుగు గ్లాస్ వేసాం కదా అర గ్లాస్ అయ్యే వరకు బాగా మరగాలి తర్వాత మనం ఇట్లా తీసుకొని ఒక బాక్స్లో అంటే బాగుంటుంది తర్వాత కొంచెం బెల్లం వేసుకున్నాను నేను చిన్నపిల్లలకు కూడా ఒక రెండు బుగ్గిండ్లు అట్లా అంటే మా పిల్లలప్పుడు మా మా వాళ్ళు అట్లా చేసేవాళ్ళు అనమాట ఎక్కువ జలుబు కఫం ఉన్నా కూడా ఇట్లా తాపిచ్చేవాళ్ళు కడుపుతో ఉన్న మటుకు అసలు ఇది తాగకూడదండి తర్వాత ఒక ఒకటిన్నర గ్లాస్ వేసాను కదా అర గ్లాస్ వచ్చే వరకు బాగా కాగబెట్టుకున్నాను తర్వాత ఇప్పుడు మనం వడగట్టేసుకోవాలి అట్టే తాగలేం కదా చూడండి ఈ ఉంది కూడా గట్టిగా స్పూన్తో అదే ఉంటే అంతా సారం దిగుతుంది అనమాట చూడండి ఇదండి ఒక నర గ్లాసుతో వేసుకున్నాను అర గ్లాస్ వచ్చే వరకు బాగా మరిగించుకున్నాను అనమాట ఎంత ఘాటైనా సరే అండి అంటే జలుబు ఎక్కువగా మనం ఘాట్ అని అనుకుంటాము ఘాటే ఉండదు కొంచెం బెల్లం వేసుకున్నాం కాబట్టి అసలు ఘాటు ఉండదు అనమాట చూడండి తర్వాత ఎంత వేడైనా వేడి వేడిగా గొంతు కాలంగా తాగామంటే కొంచెం వేడిగా తాగామంటే బాగుంటుందన్నమాట ఇంకా మా అమ్మకి నాకు మా వారికి ముగ్గురికి పెట్టుకున్నాము ఈ చలికాలం ఇట్లా చేసుకుని తాగితే చాలా బాగుంటుంది సాయంత్రం కానీ ఉదయం కానీ తాగామంటే చాలా అంటే చాలా అసలు గొంతు కానీ చాలా బాగుంటుంది ఆరోగ్యం కూడా బాగుంటుందండి ఒకసారి ట్రై చేయండి తర్వాత ఏమో మనకి పట్టునొప్పి చిన్నపిల్లలకి ఎక్కువ టాబ్లెట్స్ అవన్నీ వాడుతూ ఉంటాం కదా అవన్నీ ఏం లేకుండా పిల్లలైనా పెద్దలైనా అన్నం తినింది అరగలేదు మనకి అనేసి అని లేకుండా ఈ చిట్కా చేసుకోండి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అనమాట మా పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా మేము ఇదే వాడుతున్నాము తర్వాత రెండు కొమ్మలు తీసుకున్నాను కొంచెం ఉప్పు వేసుకున్నాను కొంచెం వామ్ వేసుకున్నాను అనమాట ఇవన్నీ కలిపి బాగా దంచుకోవాలి బాగా మెత్తగా పౌడర్ చేసుకొని దీని మటుకు కషాయంలా తాగకూడదు అనమాట ఇది రోజు ఒక అర మనం తిన్నామంటే మన హెల్త్ బెనిఫిట్స్ ఏ ఉన్నా సరే మనకి గ్యాస్ టబులు అవన్నీ కూడా అట్లా ఎక్కువ ఉన్నా సరే వెంటనే ఉపశమనం అవుతున్నాయి మాకు చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట ఒకసారి ట్రై చేయండి మన పెద్దలు చెప్పింది మన కోసమే కదా వాళ్ళన్నీ తెలుసుకొని మనకి ఒక అమృతంగా చేస్తారు అవి మనం వాడకుండా మన ఈ మందులకి ఇట్లా అలవాటు పడ్డామంటే ఈ టిప్ చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి మాకు చిన్నప్పటి నుంచి కూడా మా పిల్లలకు కానీ మేము కానీ కొంచెం వేడి నీళ్ళతో తాగాలన్నమాట ఈ పౌడర్ కొంచెం వేసుకొని పరగడుపున ఈ వామ్ కొంచెం వేసుకొని ఒక స్పూన్లో అంటే ముక్కాలు భాగంలో కాలు భాగం వేసుకోవాలన్నమాట అట్లా వేసుకో వేసుకొని వేడి నీళ్ళతో తాగేసామంటే ఎక్కువ తాగకుండా కొంచెం తాగాలన్నమాట తర్వాత ఎంతో అసలు గొంతు బాగుంటుంది పొట్లో గ్యాస్ ట్రబుల్ రాకుండా ఉంటుంది చాలా యూస్ఫుల్ అవుతుందండి మీకు నచ్చినట్టయితే లైక్ చేస్తారు